నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ స్పోక్స్ పర్సన్ జిట్టా సురేందర్ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడి జూబ్లీహిల్స్ బైపోల్ ఎలక్షన్స్ లో ఏ రకంగా ఉంది, కాంగ్రెస్ పార్టీ విజయం సాధించబోతుందా, ఎటువంటి సంక్షేమ ఫలాలు పేదలకు అందాయి, జనాలు ఏమంటున్నారు పబ్లిక్ లో వెళ్ళినప్పుడు అనే విషయాలపైన వారితో అడిగి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్ చెప్పండి.
ముందుగా మీ GTS ప్రేక్షకులందరికీ నమస్కారం. మీకు కూడా చాలా బాగా కార్యక్రమాలు చేస్తున్నారు. మీ ద్వారా ఈరోజు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఏదైనా అవకతవకలు కానీ ఇబ్బందులు ఏదైనా పనులు కార్యక్రమాలు ఉంటే మీ ద్వారా ప్రజల స్పందన తెలియజేస్తున్నారు. అక్కడక్కడ కూడా చాలా కార్యక్రమాలు మీ టీవీ ద్వారా పనులు జరుగుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా మీకు, ఎందుకంటే చాలా హైలైట్గా ఫోకస్ చేస్తున్నటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి.
Thank you sir.
సో ఈరోజు ముఖ్యంగా తీసుకుంటే అంటే ఫస్ట్ నుంచి మనం తీసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి గారు ఏం చేసారు, రేవంత్ రెడ్డి గారు ఏం చేసినారు అంటే నిన్న మొన్నటిదాకా మీరే అధికారంలో ఉండి మేమేం చేసినాం మేమేం చేసినాం, 10 ఏళ్ళ నుంచి మీరేం చేసినా ఒక్కసారి ఈ ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ముందుగా ఒక మహిళా సెంటిమెంట్ తీసుకొచ్చి గోపినాథ్ గారి భార్యను ముందు పెట్టి గోపినాథ్ గారి భార్యకి ఇవ్వాలి, సెంటిమెంట్ కూడా లేదు, కాంగ్రెస్ వాళ్ళకు సెంటిమెంట్ లేకుండా క్యాండిడేట్ నిలబెట్టారని చెప్పి మాట్లాడుతున్నాం మిస్టర్ కేటీఆర్. గతంలో నువ్వు చేసినటువంటి కార్యక్రమాలు ఏందో ఒక్కసారి రివైండ్ చేసుకొని చూడు. ఇకపోతే చిన్నదానికి పెద్దదానికి అన్నీ కూడా అలిగేషన్ చేయడం జరుగుతూ ఉంది. అరే ఆ రోజు నామినేషన్ రోజు చూసారా ఎంతమంది రౌడీలు, చూసారా ఎంతమంది గుండాలు వచ్చారో, ఎంతమంది వచ్చారో అంటే ఈ రోజు ఆ గుండాగిరి ఎక్కడ నడుస్తుందా, రౌడీజం ఎక్కడ నడుస్తుంది, ఎక్కడ దోచుకోవడం జరుగుతుంది, ఎక్కడ కబ్జాలు జరుగుతున్నాయి, అసలు అవి జరిగేటటువంటి పరిస్థితి ఉందా? 10 ఏళ్ళ వరకు అయితే మీరే ఉంటుంది, మీ ఆయంలోనే ఉంటుంది. అప్పుడు ఎందుకు మీరు మరి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలే? ఒకవేళ కనుక దోసుకున్నారు, దాచుకున్నారు, naveen yadav గుండా రౌడీ అంటాం, చాలా తప్పు మాట్లాడుతాం కేటీఆర్, ఖబర్దార్. naveen yadav అనే ఒక వ్యక్తి చిన్న వయస్కుడు, పిన్న వయస్కుడు, అతనికి చక్కటి ఫ్యూచర్ ఉంది. నామినేషన్ వేసే రోజు కళాకారులకు ఎన్నో సంఘాలకు సహాయపడ్డటువంటి వ్యక్తి అని చెప్పి నామినేషన్ పోతా ఉండి నవీన్ కుమార్ అని తెలిసిన వెను వెంటనే కళాకారులంతా షూటింగ్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అన్ని విషయాలు అన్ని పనులను పక్కన పెట్టి వాళ్ళు ముందుకొచ్చి మరి మేము సైతం naveen yadav కార్యక్రమం పాలు పంచుకుంటామని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తులు, ఆ వ్యక్తుల గురించి మీడియా తప్పు మాట్లాడితే కళాకారుల ఓట్లు మీకు అవసరం లేదా? కళాకారులు మీరు రౌడీలు అంటారా? కళాకారులను పొట్టబోసుకున్నటువంటి వ్యక్తులు మీరు దొంగలు, దోపిడీదారులు, కబ్జాదారులు అంటారు. ఇదేనా మీ సంస్కారం? కళాకారులతోటి శ్రవణానందం, నేత్రానందం కలిగిస్తున్నటువంటి వాళ్ళందరినీ మనం మర్చిపోకుండా వాళ్ళు ఇచ్చేటువంటి ఆనందాన్ని ఏమో థియేటర్లో స్వీకరించవచ్చు. వాళ్ళు వచ్చి నామినేషన్లో పార్టిసిపేట్ అయ్యి మేము నవీన్ నాకు మద్దతుగా ఉంటాం, కార్మిక లోకం, సినీ కార్మికులం అంతా కూడా మేము సమూహంగా సమైక్యంగా మేమంతా ఒకతాటిపై ఉన్నాం, ఇది మా సంఘీభావం అని తెలిపినప్పుడు మీకు వాళ్ళు అవసరం లేదని చెప్పి అడుగుతా ఉన్నాను.
Sir, Congress party ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీలు సక్రమంగా అమలు చేయలేదు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బాకీ కార్డులను పట్టుకొని ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు. దీని గురించి మీరేమంటారు?
వాస్తవం చెప్పాలంటే ఎక్కడన్నా రకురా మేము పంపిస్తున్నటువంటి విధి విధానాలు, బస్సు గ్యారంటీ లేదా, మరి ఎలక్ట్రిసిటీ కరెంటు విషయంలో ఈరోజు కరెంటు విషయంలో ఏ ఇల్లు ఎవరు ఇబ్బంది పడుతున్నారో చెప్పండి. సరే, మీకు ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాకపోతే కూడా మీకు 60 గజాలు 120 గజాల లోపు కనుక మీకు స్థలాలు ఉంటే 4,60,000 రూపాయలు చెక్కు మీకు వస్తుంది అని చెప్పి తీసుకొచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ కాదా? ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఇచ్చినటువంటి ఇల్లు నుంచి మొదలుకుంటే ఇయ్యాలటి వరకు సన్నబియ్య కార్యక్రమం లక్షల లక్షల మార్పుల చేర్పులతో రేషన్ కార్డు కూడా తీసుకొచ్చి పంచడం జరుగుతూ ఉంది. రేషన్ కార్డు ఉన్న పలంగానే ఇది తెల్ల కాడా సన్న కాడా అని చూడకుండా కూడా గరీబులు ఎవరుంటే వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఏ కార్యక్రమం ఆగిపోయిందో, ఎందువల్ల ఆగిపోయిందో ఒక్కసారి వాళ్ళు ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. అసలు వాస్తవికంగా క్షేత్రస్థాయిలో అసలు ఎక్కడ కూడా లేనే లేదు. ఎక్కడో బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడికెళ్ళో వచ్చి ఇదంతా కూడా క్యాన్వాసింగ్ చేస్తూ గల్లీలలో గల్లీలలో మాట్లాడుతున్నారు. నిజంగా ఈరోజు మా ప్రాంతంలో జూబ్లీహిల్స్ ప్రాంతంలో మేమందరం కూడా కంకణబద్ధులమైనాం. బీసీ బడుగు బలహీన వర్గాల బిడ్డ అయినటువంటి నవీన్ యాదవ్ని గెలిపించుకుందాం దృఢ నిశ్చయంతో ఉన్నాం. అదేవిధంగా ఉన్నత వర్గాలకు చెందినటువంటి మేమందరం కూడా ఈ పిల్లలకి చక్కటి భవిష్యత్తు ఉంది, రేపు రాబోయే తరాలకు ఎలాంటి మోసం చేయడు, మంచి ఒక చాలా చక్కటి ముందు చూపు ఉన్నటువంటి ఒక ఆలోచనతో కూడా మేమందరం కూడా ఒక మంచి నిబద్ధతతో నవీన్ గెలిపించుకోవాలని తాపత్రయంలో మేము ఉన్నామని.
ఓకే, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నిన్న రేవంత్ రెడ్డి గారు కార్నర్ మీటింగ్ లో చెప్పారు 30,000 ఓట్ల మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పేసి, మీరేం చెప్తారు దాని గురించి?
మేము 16 నుంచి 25 వేల మధ్యలో ఓట్ల మెజార్టీతో గెలుస్తున్నామని మీ ద్వారా మళ్ళొక్కసారి కూడా ఈ జూబ్లీహిల్స్ ప్రజలకే కాదు ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ చక్కటి సందేశం ఇవ్వబోతా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారి నిబద్ధతతో చక్కటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తి. ఎక్కడ కూడా ఆయన ఏం మాట్లాడుతున్నారు, అన్నదమ్ములు దోసుకుంటారు. ఎక్కడ ఉన్నారండి అన్నదమ్ములు? 2 సంవత్సరాల నుంచి ఏ తమ్ముళ్ళు కానీ అన్నలు కానీ ఎవరన్నా క్షేత్రంలో ఫీల్డ్ మీదకి వచ్చి ఫలానా దగ్గర దౌర్జన్యం చేశారు, ఫలానా దగ్గర భూ కబ్జాలు చేసినటువంటి సందర్భం ఉందా అని చెప్పి మీ ద్వారా అడుగుతా ఉన్నాను. అంతేందుకు కాళేశ్వరం కూలేశ్వరం డబ్బులు తెచ్చి మీరు వెయ్యాలి, ఇక్కడ డబ్బు విపరీతంగా ఖర్చు పెడతా ఉన్నారు. ఒక ఓటుకి 5,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆల్రెడీ డబ్బంతా కూడా ముందుగానే డంపు చేయించినటువంటి మీకు మీ శ్రేణులకు మా ద్వారా ఖబర్దార్, మీరు ఎక్కడ డబ్బు పంచాలని ప్రయత్నం చేస్తే వాటన్నిటి కూడా అడ్డుకుంటామని చెప్తా ఉన్నాం. కేటీఆర్, నువ్వేం మాట్లాడుతున్నావో ఏం చేస్తున్నావో మతి తప్పి ఓడిపోతామనేటటువంటి భావం నీ మనసులో ఎప్పుడైతే వచ్చిందో, అరే విరే రా పో ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని మాట్లాడే భాషనే నాది, అది తిరిగి మాట్లాడలేక కాదు కదా. కేటీఆర్ ఉద్యమం ముందు ఉద్యమం తర్వాత నీ పాత్ర ఏంది, నువ్వేం చేసినావు, ఎంతమంది ఉద్యోగాలు ఇచ్చినావు, ఎంతమందికి గ్రూప్ 1 చేసినావు, ఎన్ని పేపర్ లీకేజీలు అయినాయి, ఎన్ని గ్రూప్ 1 గ్రూప్ 2 ఉద్యోగాలు కల్పన కల్పించినావు, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారని చెప్పేసి
ఓకే సార్, జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకి ఏం చెప్తారు?
తెలియజేస్తా ఉన్నాను. జూబ్లీహిల్స్ ప్రజలకు మీ ద్వారా మరి ముఖ్యంగా తెలియజేసి ఏంటంటే, 3 సంవత్సరాలు అధికారంలో ఉంటున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి మన డివిజన్లో ఏమైనా వర్క్లు ఉంటే, మన కాన్స్టిట్యూన్సీలో ఏమైనా వర్క్స్ ఉంటే అవన్నీ కూడా ఫుల్ ప్లేట్ చేసుకుందాం. naveen yadav సపోర్ట్ చేద్దాం. గెలిచిన వెను వెంటనే అతన్ని ఏదైనా మనం పని తీసుకోగలుగుతాం. ఎందుకు ఇవాళ కూడా చేస్తూ ఉన్నాం, కానీ గెలిస్తే ఇంకా పవర్ఫుల్గా అడగడానికి వీలుంటుంది. ఆ అమ్మాయి పాప మహిళ, ఆల్రెడీ 2 సార్లు గోపీనాథ్కి అవకాశం ఇచ్చినాం. ఇది ఒక్కసారి naveen yadav కూడా అవకాశం ఇచ్చి చూద్దాం. మళ్ళీ మనకు 3 సంవత్సరాలే కాబట్టి మేమందరం డిసైడ్ అయిపోయినాం. అధికారం మీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి naveen yadav గెలిపించుకుందాం అనేటువంటి సంకల్పంతో మేమందరం ఉన్నాం. మరి అంతెందుకమ్మా, గోపీనాథ్ తమ్ముడే అంటుండు నాకు సీట్ ఇవ్వాలి, ఆమె ఎవరు, ఆమె కిందకి ఇస్తారు, ఎట్టిస్తారు, ఇంట్లోనే వ్యతిరేకత ఉంది. కేటీఆర్ ముందుగాల ఈ ఆడపిల్ల కన్నీళ్ళు తుడ్చడానికి వచ్చినా అని చెప్తున్నావు కదా, ముందు నీ చెల్లెలు కన్నీళ్ళు చూడు. ఆమె ఊరూరు తిరుగుతుంది, మహబూబ్నగర్కి వెళ్ళి ఆదిలాబాద్ ఎక్కడెక్కడో తిరుగుతుంది. పాపం బాధల్లో ఉన్నది. ఆమెకి ఆస్తి కావాలన్నా భూములు కావాలన్నా కాళేశ్వరం కూలేశ్వరంలో దాచుకొని దోచుకున్నటువంటి డబ్బు ఏదైనా ఉంటే అది తనకు కూడా వాటా కోసం కొట్లాడుతున్నట్టుంది. ఆ వాటా ఏదో ఇచ్చేయరి, నువ్వు హరీష్ రావు కూర్చొని ఆ వాటా పంచండి తొందరగా, లేకపోతే అమ్మాయికి ఏదో అన్యాయం జరిగితే మళ్ళీ కాంగ్రెస్ పార్టీల వల్ల జరిగిందని చెప్పి మా మీద అభాండాలు వేయాలని కూడా మీరు ఆలోచనలో ఉన్నారు. ముందే ఆమె లిక్కర్ క్వీన్, లిక్కర్ కింగ్, ఆమె ఢిల్లీ నుంచి ఇక్కడ దాకా కూడా ఏమేమి చేసాం మీ అందరికీ తెలుసు. మరి మీరు ఆమె చక్కదిద్దుకొని తర్వాత వచ్చి మహిళకు న్యాయం చేయమని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నాను.
Okay sir, thank you.
Thank you very much.